Praise lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? మరి ఈరోజు దేవుడు ఆ, మనందరితో మాట్లాడాలనుకుంటున్న వాగ్దానము వాక్యము మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చూసినట్లయితే అక్కడ మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు మీకు అన్ని అవన్నీ అనుగ్రహింపబడును అని ఉంటుంది. మరి ఈరోజు రేపటిని గురించి చింతించొద్దు అని ఆ యొక్క ముప్పై నాలుగో వచనంలో ఉంటుంది. ఏ రోజు ఉండవలసింది ఆ రోజే ఉంటుంది. నువ్వు నిన్నటి గురించి ఆలోచించడానికి వీల్లేదు, రేపటి గురించి చింతించడానికి వీల్లేదు. కానీ మరి ఈ రోజు ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ రోజు కోసము దేవుని అడగాలి. సంతోషంగా మనం జీవించాలి. దేవుడు అదే ఆశిస్తూ ఉన్నాడు. చింత వల్ల మనము చేతగాని వాళ్ళం అయిపోతాం. అంటే పిరికి పిరికి వారమైతే చేతగాని వాళ్ళం అయిపోతాం. అందుకే భయముతో చింతతో ఉండడానికి వీల్లేదు. మీ చింత యావత్తు ఆయనపై వేయండి అని ఉంటుంది. అప్పుడు మరి ఆయన సులువైన కాడి మనపై వేస్తాడని మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనాలు చూడొచ్చు. ఈరోజు నీ శ్రమ నీ భారము నేనే అనుభవిస్తా ఉన్నా, నాకు ఈ చింతలు కష్టాలు అనుకుంటున్నావు. కానీ కానీ దేవుని పని నువ్వు చేయడానికి ఆశ కలిగిలేవా? దేవుని చిత్తం నీ లైఫ్లో ఏమైందో, జీవితంలో ఏమైందో దానికోసం ఆలోచిస్తున్నారా? లేదు కదా. కానీ దేవుడి రోజు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు నా పని చేయి, నా యొక్క రాజ్యములో ఒక సాధనముగా నాకు చాలా అర్హమైన పాత్రగా నువ్వు ఉండు. నిన్ను నువ్వు శుద్ధీకరించుకొని నీ చింత యావత్తు నాపై, నీ భారమంతా నాపై వేసి నువ్వు నా పని చేస్తే మీకు ఏది కావాలో, ఏది కొరతగా ఉందో అవన్నీ కూడా దేవుడు తీర్చాలని ఆశపడతా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని ఆశ్రయిద్దాం, దేవుని అడుగుదాం, ప్రార్థిద్దామా? పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ప్రభా, ఈరోజు మాతో ఉన్న దేవానికి వందనాలు. ఈ రోజంతా కూడా మనల్ని నడిపించండి. మా యొక్క తండ్రి ఈ జీవిత పయనములో, ఈ జీవితం తండ్రి ప్రతి వ్యసనము, ప్రతి బాధ, ప్రతి నాయన దాని నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. చింతను కొట్టివేయండి, తీసివేయండి. మాలో ఉన్న పిరికితనమును తీసివేయండి. రేపటిని గురించి చింతను కొట్టివేయండి అయ్యా. ఈరోజు నాయన నీ యందు ఆనందించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ పని చేసి నీ మాటకు లోబడి జీవించే కృపను మా అందరికీ మీరు దయచేయమని యేసు క్రీస్తు పునం నడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.